స్తోత్రం నాయన. అయా నా తండ్రి, నీవు ఇచ్చినటువంటి గొప్ప దినాన్ని బట్టి మీకు స్తోత్రాలు. పాటల్లో తండ్రి ప్రభువా, ఇప్పటిదాకా మీరు తోడుగా ఉన్న విధానం బట్టి మీ కృతజ్ఞతలు, స్తోత్రములు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీ కృతజ్ఞతలు. అయా రానున్నటువంటి వారిని త్వరగా రప్పించండి. అయా నా తండ్రి, మేము ఈరోజు తండ్రి ప్రభువా నీ యొక్క మాటలు వినుటకు మేమందరం ఆసక్తిగా కూడుకొని ఉన్నాం నాయన. అయా తండ్రి, మీరు మాతో మాట్లాడేటప్పుడు మేము నా తండ్రి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నా ప్రభువా శ్రద్ధగా నీ యొక్క మాటలు వినే భాగ్యమును కృపను ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నాకు అనుగ్రహించమని ఏసునామం బట్టి అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అయితే ఈరోజు వాక్యము బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు వెర్రివాడా అని చెప్పి కొంతమందిని పిలుస్తూ ఉన్నాడు దేవుడు. వెర్రివాడంటే ఏంటి? వెర్రివాడంటే ఏంటి?